నమస్తే ఫ్రెండ్స్, ఎన్టీ రామారావు గారు ప్రశాంత్ నీల్ గారు చేస్తున్న డ్రాగన్ సినిమా అది హైదరాబాద్లో షూటింగ్ అయిపోయి మనకి తునీషియా అనే కంట్రీ వెళ్ళారు, ఆఫ్రికా కంట్రీ షూటింగ్ జరుగుతుంది అక్కడ. మరి NTR గారు పాల్గొన్నారో లేదో మనకు తెలియదు అని పక్కన పెడదాం. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు ఈ డ్రాగన్ సినిమాకి సంబంధించి ఒక మంచి అప్డేట్ వచ్చింది. ఇంతకు అప్డేట్ ఏంటి? ఇంతకీ మనకి మొన్ననే ఆ వారణా సినిమా టైటిల్ అనౌన్స్మెంట్ అయిపోయింది, మంచిది. అది ఇండియా వైజ్గా సూపర్గా రికార్డులు క్రియేట్ చేసింది, మోత మోగించింది. దాన్ని అలా పక్కన పెడదాం. ఎన్టీ రామారావు గారికి సంబంధించిన డ్రాగన్ ట్రీజర్ నవంబర్లో రిలీజ్ చేద్దామా, ట్రీజర్ కానీ గ్లిమ్స్ కానీ నవంబర్లో రిలీజ్ చేద్దామా, డిసెంబర్కి రిలీజ్ చేద్దామా అనే సందిగ్ధంలో ఎన్టీ రామారావు గారు, ప్రశాంత్ నీల్ గారు, ప్రొడ్యూసర్లు వాళ్ళందరూ మాట్లాడుకుంటున్నట్టు సమాచారం. అయితే వాళ్ళు కంపల్సరీ ఈ నవంబరు డిసెంబర్లోనే రిలీజ్ చేయాలని ఫిక్స్ అయిపోయారంట. ఎందుకు అలా ఫిక్స్ అయిపోయారు కూడా చెబుతా ఉండే. ఈ సంవత్సరం ఇంక అయిపో వస్తుంది, ఇక నెక్స్ట్ ఇయర్కి వెళ్ళిపోతారు. నెక్స్ట్ ఇయర్ ఇరవై ఆరున సినిమా రిలీజు, అంటే రెండు వేల ఇరవై ఆరు సినిమా రిలీజు. వాళ్ళు జూన్ అనుకున్నారు, అది జూన్ అవ్వచ్చు, జూలై అవ్వచ్చు, ఆగస్ట్ అవ్వచ్చు, సెప్టెంబర్ అక్టోబర్ కూడా వెళ్ళిపోవచ్చు, దీపావళికి దసరా కూడా వెళ్ళిపోవచ్చు, మనం చెప్పలేం. ఎందుకంటే ప్రశాంత్ నీల్ గారు, రాజమౌళి గారు లాంటి పెద్ద డైరెక్టర్స్ అన్నా డేట్కి రిలీజ్ చేయరు, వాళ్ళకి పర్ఫెక్షన్ అవసరం. సరే, దాన్ని అలా పక్కన పెడదాం. వీళ్ళు ఏమని ఫిక్స్ అయ్యారంటే ఈ సంవత్సరంలో ఎన్టీ రామారావు గారికి కొద్దిగా డ్రా మన War two cinema disappoint create చేసింది, మరి ఫ్యాన్స్కి ఈ సంవత్సరంలో మనకు ఒక కిక్ ఇద్దాం అని ఫిక్స్ అయిపోయారంట. అందుకని ఆ కిక్ని ఎలా ఇవ్వాలి, టైటిల్ కూడా ఆల్రెడీ దాంతోపాటు రిలీజ్ చేస్తారంట, దేంతోపాటు గ్లిమ్స్తోనే. అందుకని ఆ గ్లిమ్స్ కానీ లేకపోతే ఏమన్నా కొన్ని ఒక టీజర్ లాంటి దాన్ని కానీ ఈ సంవత్సరంలోనే NTR గారి ఫ్యాన్స్కి మంచి కిక్ ఇద్దామండి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆల్రెడీ సినిమా కూడా థర్టీ టు ఫార్టీ పర్సెంట్ అయిపోయిందంట. అందుకని అయితే ఒకటి వాళ్ళు ఇంకొక ఇంకొక డైలమాలో కూడా ఉన్నారంట. ఈ గ్లిమ్సో టీజర్ని కట్ చేసేటప్పుడు పెద్ద NTRని చిన్న NTRని, I mean రెండు క్యారెక్టర్లు, తండ్రి క్యారెక్టరు కొడుకు క్యారెక్టర్, ఈ రెండింటిని కట్ చేద్దామా లేకపోతే సస్పెన్స్గా అలా ఉంచి ఒకే ఒక పెద్ద అయిందో చిన్న అయిందో ఏదో ఒకటి టీజర్ కట్ చేద్దామని ఆలోచిస్తున్నారంట. సరే, ఏదన్నా అవనే, ఈ నవంబరు ఈ డిసెంబర్లో మనకి టీజర్ మాత్రం, I mean teaser కానీ గ్లిమ్స్ కానీ కన్ఫామ్ అని చాలా మటుకు సమాచారం ఇంటర్నెట్లో అవైలబుల్గా ఉంది. ఏమైనా నేను కూడా ఒక అభిమానిగా కోరుకుంటున్నా, NTR గారి డ్రాగన్ ఒక గ్లిమ్స్ కానీ లేదా చిన్న ట్రేజర్ కానీ ఏదో ఒకటి నవంబర్లోనో డిసెంబర్లోనో రిలీజ్ చేస్తే ఫ్యాన్స్ కొంచెం ఖుషీగా ఉంటారు. ఎందుకంటే ఇప్పటికే మహేష్ బాబు గారిది వచ్చింది, ఇప్పటికే రాజాసాబ్ పాటలు వచ్చేసినాయి. ఇక అటు ఇటు తిరిగి NTR గారిది కొద్దిగా లేట్ అవుతుంది. అందుకని రిలీజ్ చేస్తే NTR గారి ఫ్యాన్స్ ప్రశాంతంగా ఉంటారు, హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటారు, సినిమా గురించి ఊహించుకుంటూ బతికేస్తారు. నమస్తే ఫ్రెండ్స్.